మార్చి 31వ తేదీ అర్ధరాత్రి సారంగాపూర్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న అంబులెన్స్లో చోరీ జరిగిన కేసులోని గాంజాయి చోరీ జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ చేసినాం. దానిలో 60 కేజీల గాంజాయి దొంగతనం అయితే గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద పరిశోధన ప్రారంభిస్తే ఈరోజు వెహికల్ చెకింగ్లో మరియు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం 8 మంది వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం. దీనిలో ముఖ్యంగా అల్లెపు యశ్వంత్, తర్వాత A1 minor, ఇద్దరు మైనర్లు ముగ్గురు కలిపి, తర్వాత ధర్మారపు అశోక్, అన్నవేణి గంగాధర్, వీళ్ళ దగ్గర రంగపేట గ్రామం. ఈ అశోకును అన్నవేణి గంగాధరు వీళ్ళు గతంలో జైల్లో ఉంటారు. ఒక కేసులో జైలుకి పోయినప్పుడు ఆ జైల్లో వీళ్ళకు పోలీస్ స్టేషన్లో గాంజాయి సీజ్ అయి ఉన్నది, అది అంబులెన్స్లో పెట్టున్నది అని చెప్పి మైనర్ 2 వీళ్ళు ముగ్గురు ఐదుగురు కలిసి ఏంటంటే అది ఎలాగైనా ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న గాంజాయి ఎలాగైనా దొంగతనం చేయాలి, అది కొంత మనకు వీళ్ళు రెగ్యులర్ కన్జ్యూమర్స్, తర్వాత అప్పుడప్పుడు అమ్మేటోళ్ళు, మనకు సొంతానికి తాగడానికి మరియు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశం కొద్ది ఏంటంటే 31వ తారీఖు రాత్రి ఈ మైనర్ 1, మైనర్ 2 మరియు అల్లపు యశ్వంత్ ఈ ముగ్గురు ఏంటంటే వీళ్ళు పోలీస్ స్టేషన్ వెనక వైపు వెళ్ళి అక్కడ వీళ్ళిద్దరిని కాపలా పెడతారు స్కూటీ మీద. మైనర్ 1 అతను అబ్బాయి ఏంటంటే పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న గోడ దూకి రాయితోటి అంబులెన్స్ అద్దం పగలగొడతారు. పగలగొట్టి అందులో నుంచి 3 ముల్లెలు ఉంటాయి, 2-2 కిలోల ప్యాకులు ఉన్నాయి, 3 ముల్లెలు, ఒక్కొక్క దాంట్లో 20 కిలోల గాంజాయి ఉంటుంది ప్యాకెట్లు. అవి కాంపౌండ్ వాళ్ళ అవతల పడేసి దానిలో నుంచి అది ఆ 3 బ్యాగులను స్కూటీలో మధ్యలో ఒకటి పెట్టుకొని, మధ్యలో కింద కాళ్ళ కాడ ఒకటి పెట్టుకొని ఆ మైనర్ అబ్బాయి అతను దాని మీద కూర్చుంటారు. వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వీళ్ళందరూ అక్కడ రంగపేట శివారులోని ఒక బండ దగ్గర దాచిపెడతారు. దాచిపెట్టిన తర్వాత 1వ తారీఖు మళ్ళీ ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధర్ ఈ ముగ్గురు కలిసి, వీళ్ళు ముగ్గురు కలిసి గంగాధర్కి అశోక్ చెప్తారు. ఇట్లా చెప్పి వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఉన్న గాంజాని చూపెడతారు. చూపెట్టి కొంత రోజు కొంత వీళ్ళు తాగుతూ ఉంటారు అక్కడికి వెళ్ళి. తర్వాత ఈ రోజు ఏంటంటే సాయంత్రం 5 గంటలకు వీళ్ళు ఈ మైనర్ 1, 2 మరియు అల్లపు యశ్వంత్, అశోక్, అన్నవేణి గంగాధరు, బోదాస్ రాకేష్ అందరూ గ్రామం రంగపేట. వీళ్ళు ఈ బండగుట్ట దగ్గర దాచిన గంజాయి ముళ్ళలను తీసుకొని టీవీఎస్ ఎక్సెల్ను, హెచ్ఎఫ్ డీలక్స్, పల్సర్ 220 బైక్ల మీద రేచపల్లి తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి అమ్మిద్దామని వెళ్తుంటే వెహికల్ చెకింగ్లో మన సిఐ గారు అండ్ వాళ్ళ టీము అరెస్ట్ చేస్తుంది. వాళ్ళ ఆరుగురు దగ్గర నుంచి అరెస్ట్ అయినది దగ్గర నుంచి 3 ముల్లెలు మొత్తం 5.8 కేజీల వర్త్ గల గాంజా 1,47,000 రూపాయలు. తర్వాత వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే గంజా రంగపేట శివార్లో అక్కడ బండ దగ్గర గుట్ట దగ్గర దాక్కున్న 9 గాంజాయి ముల్లెలు 14,380 గ్రాములు, 14,380 గ్రాములు, మొత్తం 14.3 కిలోలు. దీని విలువ 3,59,500 ఉంటుంది. తర్వాత రంగపేట మర్రి దగ్గర మైనర్ 3 మరియు రణధీర్ అనే దగ్గర గాంజా ఒక గాంజా ముల్లే దాని 2 kgs 1930 grams 48,250 విలువ మొత్తం వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోబడింది. ఒక మొబైల్ ఫోన్ వీళ్ళ దగ్గర సీజ్ చేసినాము. తర్వాత ఈ అఫెన్స్కు ఉపయోగించిన స్కూటీతో పాటు మిగతా ఈ రవాణాకు ఉపయోగించిన 4 మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళను త్వరలో ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం.